General knowledge previous year practice bits. మొదటి ప్రశ్న, విక్రమశీల విశ్వవిద్యాలయాన్ని స్థాపించింది ఎవరు? ధర్మపాలుడు. విక్రమశీల విశ్వవిద్యాలయాన్ని స్థాపించింది ఎవరంటే ధర్మపాలుడు స్థాపించారు. తర్వాయి ప్రశ్న, చంపారన్ సత్యాగ్రహానికి నాయకత్వం వహించింది ఎవరు క్రింది వానిలో? మహాత్మా గాంధీ. తర్వాయి ప్రశ్న, భారత ప్రమాణ కాలం దీని యొక్క స్థానిక కాలం. భారత ప్రమాణ కాలం అనేది దీని యొక్క స్థానిక కాలం అలహాబాద్. తర్వాయి ప్రశ్న, ఈ గ్రహం బాహ్య గ్రహంలో చేర్చబడలేదు. బుధుడు. తర్వాయి ప్రశ్న, ప్రపంచంలో అతిపెద్ద సరస్సు ఉపరితల వైశాల్యంలో? కాస్పియన్ సముద్రం. తర్వాయి ప్రశ్న, మొదటి భారతీయ అణుశక్తి స్టేషన్ ఎక్కడ నిర్మించబడింది? తారాపూర్. తర్వాయి ప్రశ్న, భారత రాజ్యాంగంలోని పదవ భాగం దీనికి సంబంధించినది? షెడ్యూల్ మరియు గిరిజన ప్రాంతాలకు సంబంధించింది. తర్వాయి ప్రశ్న, నీతి ఆయోగ్ వైస్ చైర్మన్ నియమించింది ఎవరు క్రింది వానిలో? భారత ప్రధానమంత్రి నియమిస్తారు నీతి ఆయోగ్ వైస్ చైర్మన్. తర్వాయి ప్రశ్న, బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ స్థాపించబడిన సంవత్సరం? పద్దెనిమిది డెబ్బై ఐదు. తర్వాయి ప్రశ్న, పౌరుని చార్టర్ ప్రకారం పౌరుల సాధక బాధకాలను తొలగించుటకు ఉపకరణం కానిది? సెన్సార్ బోర్డు అనేది. తర్వాయి ప్రశ్న, ట్వంటీ హెర్ట్జ్ల కన్నా తక్కువ పౌనపుణ్యం గల అనుదైర్ఘ్య తరంగాలను ఎలా పిలుస్తారు? ఇన్ఫ్రాసోనిక్ తరంగాలు అంటారు. తర్వాయి ప్రశ్న, Jawaharlal Nehru Centre for Advanced Scientific Research ఎక్కడ కలదు? బెంగళూరులో కలదు ఇది. తర్వాయి ప్రశ్న, మానవుని జీర్ణాశయంలో ఉత్పత్తి అయ్యే ఆమ్లం ఏమిటి? హైడ్రోక్లోరిక్ ఆమ్లం. తర్వాయి ప్రశ్న, ఆర్య సమాజ స్థాపకుడు ఎవరు?
స్వామి దయానంద సరస్వతి. తర్వాయి ప్రశ్న, గురుత్వాకర్షణ నియమాన్ని కనుగొన్నది ఎవరు? న్యూటన్. తర్వాయి ప్రశ్న, ఉత్తర భూభాగంలో అత్యంత దీర్ఘ పగటి కాలం గల రోజు? జూన్ ఇరవై ఒకటి. తర్వాయి ప్రశ్న, పదమూడవ భారత ఉపరాష్ట్రపతి? వెంకయ్య నాయుడు గారు. తర్వాయి ప్రశ్న, పోలియో చుక్కల మందులను కనుగొంది కిందివానిలో? Albert Sabin. తర్వాయి ప్రశ్న, పానిపట్ యుద్ధంలో ఇబ్రహీం లోడి వీరి చేతిలో ఓడిపోయి చంపబడ్డాడు? బాబర్ చేతిలో. మొదటి పానిపట్ యుద్ధంలో ఇబ్రహీం లోడి బాబర్ చేతిలో ఓడిపోయి చంపబడ్డాడు. మొదటి పానిపట్ యుద్ధం క్రీస్తు శకం పదిహేను ఇరవై ఆరులో జరిగింది. తర్వాయి ప్రశ్న, వేదాలకు తిరిగి వెళ్ళండి అనే నినాదం ఎవరిది? స్వామి దయానంద సరస్వతిది. తర్వాయి ప్రశ్న, దీనిని ఉపయోగించి భూమి యొక్క వయసును అంచనా వేయొచ్చు. రేడియోమెట్రిక్ డేటింగ్ను ఉపయోగించి భూమి యొక్క వయసును అంచనా వేయొచ్చు. కార్బన్ డేటింగ్ అనేది శిలాజాల వయసును అంచనా వేయడానికి. తర్వాయి ప్రశ్న, పంతొమ్మిది డెబ్బై తొమ్మిదిలో మండల్ కమిషన్ ఏర్పాటు చేసింది ఎవరు? మొరార్జీ దేశాయ్. తర్వాయి ప్రశ్న, ఈ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రాథమిక విధులు రాజ్యాంగానికి చేర్చబడ్డాయి. నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా. తర్వాయి ప్రశ్న, ఈ కమిటీ నివేదిక ప్రకారం నలభై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం జనాభా గ్రామీణ ప్రాంతంలోనూ మరియు ఇరవై ఐదు పాయింట్ ఏడు శాతం జనాభా పట్టణ ప్రాంతంలోనూ దారిద్ర్య రేఖకు దిగువన నివసించుచున్నారు. సురేష్ టెండూల్కర్ నివేదిక ప్రకారం, కమిటీ నివేదిక ప్రకారం. తర్వాయి ప్రశ్న, విద్యుత్ విశ్లేషణ సూత్రాలను ప్రతిపాదించింది ఎవరు? ఎం ఫారడే ప్రతిపాదించారు విద్యుత్ విశ్లేషణ సూత్రాలను. తర్వాయి ప్రశ్న, భారతదేశంలో అత్యంత సారవంతమైన ప్రాంతం? ఇండో గ్యాంజిటిక్ మైదానం.
తర్వాయి ప్రశ్న, లీగ్ ఆఫ్ నేషన్స్ ప్రధాన కార్యాలయం ఎక్కడ కలదు? జెనీవాలో కలదు. లీగ్ ఆఫ్ నేషన్స్ ప్రధాన కార్యాలయం జెనీవాలో కలదు. తర్వాయి ప్రశ్న, ఇండియా విన్స్ ఫ్రీడమ్ గ్రంథ రచయిత? Maulana Abul Kalam Azad. India wins freedom గ్రంథ రచయిత. తర్వాయి ప్రశ్న, యుఎన్ సాధారణ సభకు మొదటి భారతీయ అధ్యక్షురాలు ఎవరు? విజయలక్ష్మి పండిట్. తర్వాయి ప్రశ్న, భారతీయ ఏనుగు ఈ రాష్ట్రం యొక్క రాష్ట్ర జంతువు కాదు? ఆంధ్రప్రదేశ్. తర్వాయి ప్రశ్న, సింగపూర్ యొక్క ప్రథమ మహిళా ప్రెసిడెంట్? హలీమా ఎకోబో. తర్వాయి ప్రశ్న, రెండు వేల మూడవ సంవత్సరం నుంచి ఈ గ్రహం భూమికి అతి సమీపంగా ఉంది. అంగారకుడు, మార్స్. తర్వాయి ప్రశ్న, ప్రపంచంలోనే అతిపెద్ద రేడియో టెలిస్కోప్ కలిగి ఉన్న దేశం ఇచ్చిన వాటిలో? చైనా. తర్వాయి ప్రశ్న, ఐజీఎస్టీని విస్తరించండి. Integrated goods and service tax. తర్వాయి ప్రశ్న, బ్రహ్మపుత్ర నదిని టిబెట్లో ఇలా పిలుస్తారు? థ్యాంక్స్పో అని పిలుస్తారు బ్రహ్మపుత్ర నదిని టిబెట్లో. తర్వాయి ప్రశ్న, భారతదేశంలో చాలా ప్రాంతాలకు అత్యధిక వర్షపాతాన్ని ఇచ్చే ఋతుపవనాలు? నైరుతి ఋతుపవనాలు. తర్వాయి ప్రశ్న, జనగణమన గీతం మొదటగా ఈ భాషలో స్వరపరచబడింది. బెంగాలీ భాషలో స్వరపడి స్వరపరచబడింది జనగణమన గీతం. తర్వాయి ప్రశ్న, భారతదేశపు మొదటి జీవ ఇంధన విమానం ఈ రెండు నగరాల మధ్య విజయవంతంగా పరీక్షించబడింది. డెహ్రాడూన్ ఢిల్లీ మధ్య. తర్వాయి ప్రశ్న, కేంద్ర సాహిత్య అకాడమీ ప్రధాన కార్యాలయం ఎక్కడ కలదు? న్యూఢిల్లీలో కలదు కేంద్ర సాహిత్య అకాడమీ ప్రధాన కార్యాలయం. తర్వాయి ప్రశ్న, హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ ఈ నగరాలలో చమురు శుద్ధి కర్మాగారాలను నెలకొల్పింది. ముంబై మరియు విశాఖపట్నం.
తర్వాయి ప్రశ్న, ఎల్ఈడి విస్తృత రూపం? Light emitting diode. తర్వాయి ప్రశ్న, వేక్ ఆఫ్ ఇండియా గ్రంథకర్త ఎవరు? అనీబిసెంట్. తర్వాయి ప్రశ్న, అండమాన్ నికోబార్ ద్వీప సముదాయం ఎక్కడ కలదు? బంగాళాఖాతంలో కలదు. తర్వాయి ప్రశ్న, చంద్రగుప్త మౌర్యుని ఆస్థానాన్ని సందర్శించిన గ్రీక్ రాయబారి ఎవరు? మెగస్తనీస్ సందర్శించారు. తర్వాయి ప్రశ్న, బ్రహ్మ సమాజ స్థాపకుడు ఎవరు? రాజా రామ్మోహన్ రాయ్ బ్రహ్మ సమాజ స్థాపకుడు. తర్వాయి ప్రశ్న, Children's Film Society India C F S I ప్రారంభించబడిన సంవత్సరం? పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరంలో ప్రారంభించబడింది. తర్వాయి ప్రశ్న, the National Child Labour Policy cabinet చే ఆమోదించబడిన సంవత్సరం? The National Child Labour Policy పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో ఆమోదించబడింది క్యాబినెట్ చే. తర్వాయి ప్రశ్న, మద్రాస్ అణు విద్యుత్ కేంద్రం ఎక్కడ కలదు? కల్పక్కం. తర్వాయి ప్రశ్న, మానవ శరీరం బీటా కెరోటిన్ను ఈ విధంగా మారుస్తుంది. విటమిన్ ఏగా మార్చును మానవ శరీరం బీటా కెరోటిన్ను. తర్వాయి ప్రశ్న, ప్రెస్ ప్రఖ్యాత వేసవి విడిది డార్జిలింగ్ ఏ రాష్ట్రంలో కలదు? పశ్చిమ బెంగాల్. ఇవి కొన్ని ముఖ్యమైన previous year general knowledge practice bits. Thank you. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.